శ్రీ సాయి సచ్చరిత్రము, సాయిబాబా మహిమల జీవిత చరిత్ర, తొమ్మిదవ అధ్యాయము. బాబా వద్ద సెలవు పుచ్చుకొనున్నప్పుడు వారి ఆజ్ఞను పాలించవలెను. వారి ఆజ్ఞకు వ్యతిరేకముగా నడచిన ఫలితములు కొన్ని ఉదాహరణలు. భిక్ష, దాని ఆవశ్యకత, భక్తుల అనుభవములు, షిరిడీ యాత్ర యొక్క లక్షణములు. బాబా ఆజ్ఞ లేనిదే ఎవరునూ షిరిడీ విడువలేకుండిరి. బాబా ఆజ్ఞకు వ్యతిరేకముగా పోయినచో ననుకొనని కష్టములు వచ్చుచుండెడివి. బాబా ఆజ్ఞను పొందుటకు వారి వద్దకు భక్తులు పోయినప్పుడు బాబా కొన్ని సలహాలు ఇచ్చుచుండెడివారు. ఈ సలహా ప్రకారము నడిచి తీరవలెను. వ్యతిరేకముగా పోయినచో ప్రమాదములేవో తప్పక వచ్చుచుండెడివి. ఈ దిగువట్టి ఉదాహరణములు కొన్నిచ్చుచున్నాను. తాత్యాకోతే పాటీలు. ఒకనాడు టాంగాలో తాత్యా కోపర్గాం సంతకు వెళ్ళుచుండెను. తొందరగా మసీదుకు వచ్చి బాబాకు నమస్కరించి కోపర్గాం సంతకు పోవుచుంటినని చెప్పాను. బాబా ఎట్లనెను, తొందరపడవద్దు, కొంచెమాగుము, సంత సంగతి అటుండనిమ్ము, పల్లె విడిచి బయటకు పోవలదు. అతని ఆతురతను జూచి మాధవరావు దేశపాండేనైన వెంటదీసుకొని పొమ్మని బాబా ఆజ్ఞాపించెను. దీనిని లెక్కచేయక తాత్యా వెంటనే టాంగాను వదిలెను. రెండు గుర్రములలోనొకటి క్రొత్తది, మిక్కిలి చురుకైనది. అది మూడు వందల రూపాయలు విలువజేయును. సావుల్ బావి దాటిన వెంటనే అది వడిగా పరుగెత్తెను. కొంత దూరము పోయిన పిమ్మట కాలు బెణికి అది కూలబడెను. తాత్యాకు పెద్ద దెబ్బ తగులలేదు. కాని తల్లి ప్రేమగల బాబా ఆజ్ఞను జ్ఞప్తికి తెచ్చుకొనెను. ఇంకొకప్పుడు కోల్దారు గ్రామమునకు పోవునప్పుడు బాబా ఆజ్ఞను వ్యతిరేకించి టాంగాలో పోయి ప్రమాదమును పొందెను. ఐరోపా దేశపు పెద్ద మనిషి. బొంబాయి నుండి ఐరోపా దేశపు పెద్ద మనిషి ఒకడు షిరిడి వచ్చెను. నానాసాహెబు చాందోర్కరు వద్ద నుంచి తనను గూర్చి బాబాకు ఒక లేఖను తీసుకుని ఏదో ఉద్దేశముతో షిరిడీకు వచ్చెను. అతనికి ఒక గుడారములో సుఖమైన బస ఏర్పరచిరి. అతడు బాబా పాదములకు నమస్కరించి వారి చేతిని ముద్దిడవలన్నీ మూడుసార్లు మసీదులో ప్రవేశించ యత్నించెను. కాని బాబా అతనిని నిషేధించెను. క్రింద బహిరంగావరణములో కూర్చుండియే దర్శించవలెననిరి. అతడు తనకు జరిగిన మర్యాదకు అసంతుష్టిపడి వెంటనే షిరిడీ విడువవలెనని నిశ్చయించెను. బాబా సెలవు పొందుటకు వచ్చెను. తొందరపడక మరుసటి దినము పొమ్మని బాబా చెప్పాను.
తక్కినవారు కూడా అట్లనే సలహా ఇచ్చిరి. వారి సలహాలకు వ్యతిరేకముగా అతడు టాంగాలో బయలుదేరెను. ప్రప్రథమమున గుర్రములు బాగుగనే పరుగెత్తినవి. సావుల్ బావి దాటిన వంటనే ఒక త్రొక్కుడు బండి ఎదురు వచ్చెను. దానిని జూచి గుర్రములు బెదిరి త్వరగా పరుగిడసాగెను. టాంగా తలక్రిందులయ్యెను. పెద్ద మనిషి క్రిందబడి కొంత దూరము ఈడ్వబడెను. ఫలితముగా గాయములను బాగుచేసుకొనుటకై కోపర్గాం ఆసుపత్రిలో పడియుండెను. ఇటువంటి అనేక సంఘటనల మూలమున బాబా ఆజ్ఞను ధిక్కరించువారు ప్రమాదముల పాలగుదురనియు, బాబా ఆజ్ఞానుసారము పోవువారు సురక్షితముగా పౌదురనియు జనులు గ్రహించిరి. భిక్ష యొక్క ఆవశ్యకత. బాబాయే భగవంతుడయినచో వారి భిక్షాటనముచే జీవితమంతయు గడుపనేలా అను సందేహము చాలామందికి కలుగవచ్చును. ఈ ప్రశ్నకు రెండు దృక్కోణములతో సమాధానము చెప్పవచ్చును. ఒక్కటి, భిక్షాటనము చేసి జీవించుట కెవరికి హక్కు కలదు? రెండు, పంచసూనములు వానిని పోగొట్టుకును మార్గమేది అను ప్రశ్నలకు సమాధానము చెప్పవచ్చును. సంతానము, ధనము, కీర్తి సంపాదించుటయం దాపేక్ష వదలుకొని సన్యసించువారు భిక్షాటనముచే జీవింపవచ్చునని మన శాస్త్రములు ఘోషించుచున్నవి. వారింటి వద్ద వంట ప్రయత్నములు చేసుకొని తినలేదు. వారికి భోజనము పెట్టు బాధ్యత గృహస్థులపై గలదు. సాయిబాబా గృహస్థుడు కాడు, వానప్రస్థుడు కూడా కాడు. వారస్ఖలిత బ్రహ్మచారులు బాల్యము నుంచి బ్రహ్మచర్యమునే అవలంబించుచుండిరి. ఈ జగత్తు వారి గృహమని వారి నమ్మకము. ఈ జగత్తునకు వారు కారణభూతులు. వారిపై జగత్తు ఆధారపడియున్నది. వారు పరబ్రహ్మస్వరూపులు. కాబట్టి వారికి భిక్షాటనము చేయు హక్కు సంపూర్ణముగా కలదు. పంచసూనములు వానిని తప్పించుకొను మార్గమును ఆలోచింతము. భోజన పదార్థములు తయారు చేయుటకు గృహస్థులు ఐదు పనులు తప్పక చెయ్యవలెను. అవి ఏవన? ఒక్కటి, దంచుట, రుబ్బుట రెండు, విసరుట మూడు, పాత్రలు తోముట నాలుగు, ఇల్లు ఊడ్చుట తుడుచుట ఐదు, పొయ్యి అంటించుట. ఈ ఐదు పనులు చేయునప్పు డనేక క్రిమికీటకాదులు మరణించుట తప్పదు. గృహస్థులు ఈ పాపము ననుభవించవలెను. ఈ పాప పరిహారమునకు మన శాస్త్రములు ఆరు మార్గములు ప్రబోధించుచున్నవి. ఒక్కటి, బ్రహ్మయజ్ఞము. రెండు వేదాధ్యయనము. మూడు పితృ యజ్ఞము. నాలుగు దేవయజ్ఞము. ఐదు భూతయజ్ఞము. ఆరు అతిథియజ్ఞము. శాస్త్రములు విధించిన ఈ యజ్ఞములు నిర్వర్తించినచో గృహస్థుల మనస్సులు పాపరహితములగును, మోక్ష సాధనమునకు ఆత్మసాక్షాత్కారమున కీవి తోడ్పడును. బాబా ఇంటింటికి వెళ్ళి భిక్ష అడుగుటచే ఆ ఇంట్లోని వారికి వారు చెయ్యవలసిన కర్మను బాబా జ్ఞప్తికి తెచ్చుచుండెను. తమ ఇంటి గుమ్మము వద్దనే ఇంత గొప్ప సంగతి బాబా బోధించుట వలన షిరిడీ ప్రజలెంతటి ధన్యులు. భక్తుల అనుభవములు. ఇంకొక సంతోషదాయకమగు సంగతి, శ్రీకృష్ణుడు భగవద్గీత ఎందిట్లు నుడివెను: శ్రద్ధాభక్తులతో ఎవరైన పత్రముగాని పుష్పముగాని ఫలముగాని లేదా నీరుగాని అర్పించినచో దానిని నేను గ్రహించెదను. తన భక్తు డేదైన సమర్పించినచో దానిని నేను గ్రహించెదను. తన భక్తుడేదైన సమర్పించవలెననుకుని మరచినచో అట్టివానికి బాబా జ్ఞాపకము చేసి అయర్చితమును గ్రహించి ఆశీర్వదించువారు. అట్టివి కొన్ని ఈ క్రింద చెప్పిన ఉదాహరణలు. తర్ఖడ్ కుటుంబము. రామచంద్ర ఆత్మారాం పురఫ్ బాబాసాహెబు తర్ఖడ్ యొక్క నొకప్పుడు ప్రార్థన సమాజస్థుడైనను బాబాకు ప్రియభక్తుడు. వాని భార్యాపుత్రులు కూడా బాబాను మిగుల ప్రేమించుచుండరి. తల్లితో కూడా కొడుకు షిరిడికి పోయి ఎచ్చట వేసవి సెలవులు గడుపవలెనని నిర్ణయించిరి. కాని కొడుకిష్టపడలేదు. కారణ మేమన తన తండ్రి ప్రార్థన సమాజమునకు చెందినవాడగుటచే ఇంటి వద్ద బాబా యొక్క పూజ సరిగా చేయకపోవచ్చునని సంశయించెను. కాని తండ్రి పూజను సక్రమముగా చేసెదనని వాగ్దానము చేయుటచే బయలుదేరాను. అందుచే శుక్రవారము రాత్రి తల్లి కొడుకు బయలుదేరి షిరిడీకి వచ్చిరి. ఆ మరుసటి దినము శనివారము నాడు తండ్రియగు తర్ఖడ్ త్వరగా లేచి స్నానము చేసి పూజను ప్రారంభించుటకు పూర్వము బాబా పటమునకు సాష్టాంగ నమస్కారము చేసి లాంఛనము వలె కాక కొడుకు చేయునట్లు పూజను సక్రమముగా నెరవేర్చెదనని ప్రార్థించెను. ఆనాటి పూజను సమాప్తి చేసి నైవేద్యము నిమిత్తము కలకండను అర్పించెను. సమయమందు దానిని పంచిపెట్టాను. ఆనాటి సాయంత్రము మరుసటి దినము ఆదివారము పూజయంతయు సవ్యముగా జరిగెను. దానికి మరుసటి దినము సోమవారము కూడా చక్కగా గడిచాను. ఆత్మారాముడు ఎప్పుడిట్లు పూజ చేసి ఉండలేదు. పూజయంతయు కొడుకునకు వాగ్దానము చేసినట్లు సరిగా జరుగుచున్నందుకు సంతసించెను. మంగళవారము నాడు పూజనెప్పటివలే సలిపి కచేరికి పోయెను.
మధ్యాహ్న భోజనమునకు వచ్చినప్పుడు తినుటకు ప్రసాదము లేకుండెను. నౌకరును అడుగగా ఆనాడు ప్రసాదమర్పించుట మరచుటచే లేదని బదులు చెప్పెను. ఈ సంగతి వినగనే సాష్టాంగ నమస్కారము చేసి బాబాను క్షమాపణ కోరెను. బాబా తనకు ఆ విషయము జ్ఞప్తికి తేనందుకు నిందించెను. ఈ సంగతులన్నిటినీ షిరిడీలోనున్న తన కొడుకునకు వ్రాసి బాబాను క్షమాపణ వేడుమనెను. ఇది బాంద్రాలో మంగళవారము పన్నెండు గంటలకు జరిగెను. అదే సమయమందు మధ్యాహ్నహారతి ప్రారంభించుటకు సిద్ధముగానున్నప్పుడు బాబా ఆత్మారాముని భార్యతో, తల్లీ, బాంద్రాలో మీ ఇంటికి ఏమైనా తినే ఉద్దేశముతో పోయినాను. తలుపు తాళము వేసియుండెను. ఏలాగుననో లోపల ప్రవేశించి తిని, కాని తినుటకేమిలేక తిరిగి వచ్చి తిని అనెను. ఆమెకు బాబా మాటలు బోధపడలేదు. కాని ప్రక్కనయున్న కుమారుడు ఇంటివద్ద పూజలో నేమియో లోటుపాటు జరిగినదని గ్రహించి ఇంటికి పోవుటకు సెలవు నిమ్మని బాబాను వేడెను. అందులకు బాబా నిరాకరించెను. కాని పూజను అక్కడనే చెయ్యుమనెను. కొడుకు వెంటనే తండ్రికి షిరిడీలో జరిగిన దాని నంతటిని వ్రాసెను. పూజను తగిన శ్రద్ధతో చెయ్యుమని వేడుకొనెను. ఈ రెండు ఉత్తరములు ఒకటికొకటి మార్గమధ్యమున తటస్థపడి తమ తమ గమ్యస్థానములకు చేరెను. ఇది ఆశ్చర్యకరము కదా! ఆత్మారాముని భార్య ఆత్మారాముని భార్య విషయమాలోచింతుము. ఆమె మూడు వస్తువులను నైవేద్యము పెట్టుటకు సంకల్పించుకొనెను. ఒక్కటి వంకాయ పెరుగు పచ్చడి, రెండు వంకాయ వేపుడు కూర, మూడు పేడ. బాబా వీనినెట్లు గ్రహించెనో చూచెదము. బాంద్రా నివాసియగు రఘువీర భాస్కర పురందరే బాబాకు మిక్కిలి భక్తుడు. ఒకనాడు భార్యతో షిరిడీకి బయలుదేరుచుండెను. ఆత్మారాముని భార్య పెద్ద వంకాయలు రెండింటినీ మిగుల ప్రేమతో తెచ్చి పురంధరుని భార్య చేతిక ఇచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడిని, రెండవ దానితో వేపుడును చేసి బాబాకు వడ్డించుమని వేడెను. షిరిడీ చేరిన వెంటనే పురంధరుని భార్య వంకాయ పెరుగు పచ్చడి చేసి బాబా భోజనమునకు కూర్చున్నప్పుడు తీసుకుని వెళ్ళెను. బాబాకా పచ్చడి చాలా రుచిగా నుండెను. కాన దానినందరికీ పంచిపెట్టాను. బాబా వంకాయ వేపుడు కూడా అప్పుడే కావాలనెను. ఈ సంగతి రాధాకృష్ణమాయికి తెలియపరచిరి. అది వంకాయల కాలము కాదుగనక ఆమెకేమియూ తోచకుండెను. వంకాయ లెట్లు సంపాదించుట అనునది ఆమెకు సమస్య అయ్యాయెను. వంకాయ పచ్చడి తెచ్చినదెవరని కనుగొనగా పురందరుని భార్యని తెలియుటచే వంకాయ వేపుడు గూడా ఆమెయే చేసి పెట్టవలెనని నిశ్చయించిరి. అప్పుడందరికీ బాబా కోరిన వంకాయ వేపుడుకు గల ప్రాముఖ్యము తెలిపినది. బాబా సర్వజ్ఞుడని ఎందరాశ్చర్యపడిరి.
పంతొమ్మిది వందల పదిహేను డిసెంబరులో గోవింద బలరాం మంకడనువాడు షిరిడీ పోయి తన తండ్రికి ఉత్తరక్రియలు చెయ్యవలేననుకొనెను. ప్రయాణమునకు పూర్వము ఆత్మారాముని వద్దకు వచ్చెను. ఆత్మారాం భార్య బాబా కొరకేమైనా పంపవలేననుకొనెను. ఇల్లంతయు వెతకెను. కాని యొక్క పేడ తప్ప ఏమీ గన్పించలేదు. ఈ పేడ అప్పటికే బాబాకు నైవేద్యము పెట్టియుండెను. తండ్రి మరణించుటచే గోవింద్రుడు విచారగ్రస్తుడై యుండెను. కాని ఆమె బాబాయందున్న భక్తి ప్రేమలచే ఆ పేడాను అతని ద్వారా పంపెను. బాబా దానిని పుచ్చుకొని తీసునని నమ్మియుండెను. గోవిందుడు షిరిడీ చేరెను. బాబాను దర్శించెను. పేడా తీసుకుని వెళ్ళుట మరచెను. బాబా ఊరకుండెను. సాయంత్రము బాబా దర్శనమునకై వెళ్ళినప్పుడు కూడా పేడా తీసుకుని పోవుట మరచెను. అప్పుడు బాబా యోపిక పట్టక తన కొరకేమి తెచ్చినావని అడిగెను. ఏమీ తీసుకుని రాలేదని గోవింద్రుడు జవాబిచ్చెను. వెంటనే బాబా, నీవు ఇంటి వద్ద బయలుదేరినప్పుడు ఆత్మారాముని భార్య నా కొరకు నీ చేతికి మిఠాయి ఇవ్వలేదా ఎని అడిగెను. కుర్రవాడది అంతయు జ్ఞప్తికి తెచ్చుకుని సిగ్గుపడెను. బాబాను క్షమాపణ కోరెను. బసకు పరుగెత్తి పేడాను తెచ్చి బాబా చేతికిచ్చెను. చేతిలో పడిన వెంటనే బాబా దానిని గుటుక్కున మృంగెను. ఇవ్విధముగా ఆత్మారాముని భార్య యొక్క భక్తిని బాబా మెచ్చుకొనెను. నా భక్తులు నన్ను నమ్మినట్లు నేను వారిని చెరదీసెదను అను గీతావాక్యము నిరూపించెను. బాబాకు సంతుష్టిగా భోజనము పెట్టుట ఎట్లు? ఒకప్పుడు ఆత్మారాముని భార్య షిరిడీలో నొక ఇంటియందు దిగెను. మధ్యాహ్న భోజనము తయారయ్యెను. అందరికి వడ్డించిరి. ఆకలితోనున్న కుక్కయొకటి వచ్చి మోగుట ప్రారంభించెను. వెంటనే తర్ఖడ్ భార్య లేచి యొక రొట్టె ముక్కను విసరెను. ఆ కుక్క ఎంతో మక్కువగా ఆ రొట్టె ముక్కను తినెను. ఆనాడు సాయంకాలము ఆమె మసీదుకు పోగా బాబా ఇట్లనెను, తల్లి, నాకు కడుపు నిండా గొంతు వరకు భోజనము పెట్టినావు. నా జీవశక్తులు సంతుష్టి చెందినవి. ఎల్లప్పుడిట్లనే చెయ్యము. ఇది నీకు సద్గతి కలుగజేయును. ఈ మసీదులో గూర్చుండి నేనెన్నడ సత్యమాడను. నాయందట్లే దయయుంచుము. మొదట ఆకలితో నున్న జీవికి భోజనము పెట్టిన పిమ్మట నీవు భుజింపుము. దీన్ని జాగ్రత్తగా జ్ఞప్తియందుంచుకొనుము. ఇదంతయు ఆమెకు బోధపడలేదు. కావున ఆమె ఇట్లు జవాబిచ్చెను, బాబా, నేను నీకెట్లు భోజనము పెట్టగలను? నా భోజనము కొరకితరులపై ఆధారపడియున్నాను. నేను వారికి డబ్బిచ్చి భోజనము చేయుచున్నాను. అందులకు బాబా ఇట్లు జవాబిచ్చెను, నీవిచ్చిన ప్రేమపూర్వకమైన ఆ రొట్టెముక్కను తిని ఎప్పటికీ త్రేనుపులు తీయుచున్నాను. నీ భోజనమునకు పూర్వమే కుక్కను నీవు జూచి రొట్టె పెట్టితివో అదియు నేనొక్కటియే. అట్లనే పిల్లులు, పందులు, ఈగలు, ఆవులు మొదలుగా గలవన్నీయు నా అంశములే. నేనే వాని ఆకారములో తిరుగుచున్నాను. ఎవరైతే జీవకోటిలో నన్ను చూడగలుగుదురో వారే నా ప్రియభక్తులు. కాబట్టి నేనొకటి తక్కిన జీవరాశి ఇంకొకటి అను ద్వంద్వభావమును భేదమును విడిచి నన్ను సేవింపుము. ఈ అమృతతుల్యమగు మాటలు విని ఆమె మనస్సు కరగెను. ఆమె నేత్రములు కన్నీటితో నిండెను. గొంతు ఆర్చుకునిపోయెను. ఆమె ఆనందమునకు అంతులేకుండెను. భగవంతుని జీవులన్నిటియందు గనుము అనునది ఈ అధ్యాయములో నేర్చుకునవలసిన నీతి. ఉపనిషత్తులు, గీత, భాగవతము మొదలగునవి అన్నియు భగవంతుని ప్రతిజీవియందు చూడుమని ప్రబోధించుచున్నవి. ఈ అధ్యాయము చివర చెప్పిన యుదాహరణమునను ఇతర అనేకముల మూలమునను సాయిబాబా ఉపనిషత్తు లల్లోని ప్రబోధలను ఆచరణ రూపమున నెట్లుంచవలెనో అనుభవపూర్వకముగా నిర్ధారణ చేసియున్నారు. ఈ విధముగా సాయిబాబా ఉపనిషత్తుల సిద్ధాంతములను బోధించు చక్కని గురువని మనము గ్రహించవలెను. తొమ్మిదవ అధ్యాయము సంపూర్ణము.